అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే పచ్చి అలసంద గింజలు, వంకాయలు, ఉల్లగడ్డలు వేసి పులుసు చేస్తున్నానండి. ముద్దకి, అన్నంకి, చపాతీకి చాలా చాలా బాగుంటుంది అనమాట. విలేజ్ స్టైల్లో చాలా నేను చిన్నప్పటి నుండి చేస్తాను. చిన్నప్పటి నుండి నాకు 13 సంవత్సరాల వయసు అప్పటి నుండి ఇలాంటి వంటలు చాలా చేశాను. చాలా బాగుంటుంది అనమాట. అంతే అందరూ చెప్పిన మాట. అదే విధంగా నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈరోజు మన వీడియో అనమాట. అలసంద గింజలు పులుసు.
ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాత్ర పెట్టి మనకి పులుసుకు సరిపడనంత ఎసురు పోసుకొని కాసేపు మూత పెట్టి ఎసురు కాగిన తర్వాత అలసందకాయలు శుభ్రంగా వలిసి కడిగి పెట్టుకున్న గింజలు అందులోకి వేసేసి దాంతోపాటు వంకాయలు, ఉల్లగడ్డలు ముక్కలు వేసామండి. ఇవన్నీ వేసిన తర్వాత ముక్కలన్నీ మునిగేటట్టుగా చూసుకొని మూత పెట్టేయాలి. ఇంకా 50% ఉడికిన తర్వాత ఈ రకంగా తగినంత ఉప్పు వేసుకున్నానండి. ఇంకా దాని తర్వాత ఆ గింజలు మనకు కావాలి, అందులో ఉండే గింజలు మసాలా రుబ్బుకునే కావాలి కాబట్టి ఈ రకంగా ఎత్తి వేసుకున్నాను. దాంట్లో వెజిటేబుల్స్ అన్నీ తీసేసి మళ్ళీ ఆ పులుసులోకే వేసేసానండి. ఆ గింజలు మాత్రం తీసుకున్నా. ఆ గింజలు ఏమిటంటే మసాలా రుబ్బుకోవడానికి ఈ రకంగా గింజలు ఫస్ట్ గింజలు వేసాను జార్లోకి. కారం పొడి, పసుపు పొడి, జీలకర్ర, సాంబార్ పొడి, తెల్లగడ్డలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, ఎర్రగడ్డ ముక్కలు ఇవన్నీ వేసి బాగా గ్రైండ్ చేసుకున్నాను. అందులో పులుసులోకి అయితే వేసేసానండి. ఈ రకంగా బాగా కలబెట్టుకొని ఇందులోకి చింతపండు రసం వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడకపెట్టుకోవాలండి. ఎంత బాగా ఉడకపెడితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. బాండ్లీ పెట్టి ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకున్నాను. దాంట్లో సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేశాను. ఏదైతే ఎర్రగడ్డ ముక్కలు వేశానో అవైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తానండి. ఇప్పుడు నా మాటల్లో డైరెక్ట్గా మీతో మాట్లాడతాను చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే అలసంద గింజల పులుసు అయితే రెడీ అయింది. దానికి పోపు పెట్టాలా. ఇక్కడైతే పోపు రెడీ చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఎందుకు నేను మధ్యలో మాట్లాడుతున్నానంటే, ఈ మనం ఏదైతే ఎర్రగడ్డలు వేసాం కదా, అంటే ఉల్లిపాయలు అంటారు కొంతమంది, ఆనియన్స్ వేసాం కదా, ఇవైతే మాత్రం బ్రౌన్ కలర్ రావాలండి. దానికి ఒకసారి ముందుగా చెప్దామని, లేకపోతే అమ్మ పోపు మార్చేసిందేమో అనుకుంటారేమో చెప్పని ముందుగా చెప్తున్నాను. ఇది ఎంత బ్రౌన్ కలర్ వస్తే అది మనకి అంత టేస్ట్ ఇస్తుంది సాంబార్ని, అంటే ఈ పులుసుని. కాబట్టి ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తాను. ఇప్పుడైతే దీనికి కరివేపాకు వేసేస్తాను చూడండి. ఈ స్టేజ్లో కరివేపాకు వేస్తున్నాను అనమాట.
ఇదిగోండి, ఈ రంగు రావాలి. ఈ రంగు వస్తే మంచి గుమగుమలాడుతుంది. అదేవిధంగా పులుసు కూడా చాలా టేస్ట్ వస్తుందండి. ఈ రకంగా మధ్యలో నేను పాత్ర మార్చేశానండి, ఎందుకంటే పాత్ర సరిపోలేదు, చిన్న పాత్ర పెట్టాను, దానికని పాత్ర మార్చేశాను అనమాట. అదిగోండి, ఈ విధంగా పోపు వేసుకున్నాను. సూపర్ టేస్టీగా పులుసు అయితే చాలా బాగుంది. మన వాళ్ళైతే పదే పదే చెప్తున్నారనమాట, పులుసు భలే ఉంది ఈరోజు, పులుసు భలే ఉంది ఈరోజు అన్నట్లుగా మన ఆశ్రమవాసులు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.